కన్న బాబు బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ అనదర్ ఈస్ ఈ షాప్ లో బ్లెండింగ్ అది ఎంతవరకు చేయగలుగుతున్నారు టెస్టింగ్ ఇంపార్టెంట్ రెండే రాష్ట్ర ఈ రోజు ఎన్నుకున్నాం సార్ ప్రాసెసింగ్ ప్లాంట్ దట్ ఈ హోల్ క్వాలిటీ విల్ బి టేకిన్ కేర్ సార్ ప్రొడక్ట్ అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీబీఎస్ ప్రాసెస్ చేసి ఫైనల్ ప్రాసెసింగ్ అప్ టు దౌడరింగ్ ఇంజింగ్ ప్యాకేజింగ్ మనం జీసీస్ ద్వారా బ్రాండ్ చేసి చేయాలి సార్ ఇన్ కేస్ ఇఫ్ సంథింగ్ ఏమన్నా బల్క్ లో